నమస్తే. IEERD స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రజలకు ఔషధ మొక్కలపైన పూర్తి అవగాహన కలిగించుటకు పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈరోజు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఎస్ఎన్ పాడు అనేటువంటి మండల హెడ్ క్వార్టర్, అదేవిధంగా అదే గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ కరుణాకర్ గారు ఆయుర్వేద వైద్య నిపుణులు మన మధ్య ఉన్నారు. ఆయన మాటల ద్వారా మనం కొన్ని ఆయుర్వేద గుణాల గురించి, ఔషధ మొక్కల యొక్క ఉపయోగాల గురించి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. శుభోదయం. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ ఔషధ మొక్కల పరిచయ కార్యక్రమాన్ని IEERD chairman గారి ద్వారా మనం చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్ని ఎంకరేజ్ చేస్తూ మనకి పబ్లిక్కి రీచ్ అయ్యేటట్టు ఆయుర్వేదిక్ డాక్టర్స్ అండ్ ఆయుష్ శాఖ ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో ఉండాలి అనే ఒక సదుద్దేశంతో మనకి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందుకు మనకి ఆయుష్ కమిషనర్ డాక్టర్ మంజులా హోస్మని మేడం గారు, అదేవిధంగా ప్రాంతీయ ఉప సంచాలకులు డాక్టర్ జి పద్మజాతి జోన్ 3 వారి సహకారం కూడా, ప్రోత్సాహం కూడా మనకి ఉంది. దీనివల్ల మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఔషధ మొక్కలు మన చుట్టూ పరిసర ప్రాంతాల్లోనే పెరుగుతూ ఉంటాయి. వాటిని మనం ఐడెంటిఫై చేసి వాటి యొక్క ఉపయోగాలు, వాటిని మనం ఏ విధంగా దైనందిన జీవితంలో భాగంగా చేసుకొని మనం రొటీన్గా బాధపడే చిన్న చిన్న డిజార్డర్స్ నుంచి, వ్యాధుల నుంచి మనం ఎలా బయటపడవచ్చు అనేది మనం వివిధ ప్లాంట్స్ యొక్క విశ్లేషణ ద్వారా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అసలు ఆయుర్వేదంలో ఏం చేశారంటే మనకి రెండు సంహితలు ఉన్నాయి మెయిన్గా, చరక సంహిత, సుశ్రుత సంహిత అన్నమాట. చరక సంహిత అనే అతను ఆచార్య చరక మహర్షి ద్వారా మనకి లభించినటువంటి గొప్ప సంహిత. అదేవిధంగా సుశ్రుత సంహిత అనేది కూడా మనకి సుశ్రుతాచార్యుడి పేరు మీదుగా మనకి లభించినటువంటి సంహిత. ఈ అసలు ఆరిజిన్ ఆఫ్ the medicines అనేవి మనకి ఈ ఈ ఈ సంహితలో మనకి లభ్యమవుతాయి. చరక సంహిత సూత్రస్థానము 4వ అధ్యాయము షడ్విరేచన శతాస్త్రీయ అధ్యాయంలో మొత్తం 50 దశమాని అంటాము, చరక దశమాని అంటాము. ఆ దశమాని అధ్యాయాల్లో 50 గ్రూప్స్లో ఈచ్ గ్రూప్కి వచ్చేసి 10 ప్లాంట్స్ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. ప్రతి ప్లాంట్ కూడా ఒక ఔషధ మొక్క, ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క అనమాట. ఈ 10 గణాలు ఉన్నాయి. అదేవిధంగా సుశ్రుత సంహిత సూత్రస్థానము 38వ చాప్టర్లో ద్రవ్య సంగ్రహణీయ అధ్యాయంలో కూడా మనకి గణాలు చెప్పడం జరిగింది. చరకాచార్యులు ఏంటంటే మెయిన్గా మనకి యాక్షన్ ఓరియంటెడ్గా చెప్పారు. అంటే కర్మ, ఆ ప్రతి ఔషధం ఏ పని చేస్తుంది. కొన్నింటిని బల్యం కింద చెప్పారు, కొన్నింటిని వర్ణ్యం కింద చెప్పాడు. బల్యం అంటే స్ట్రెంగ్త్, మనకి శరీరానికి స్ట్రెంగ్త్ ఏ విధంగా ఇస్తాయి. వర్ణ్యం అంటే కాంప్లెక్షన్కి ఉపయోగించాయి. అదేవిధంగా మూత్ర సంగ్రహణీయ ద్రవ్యాలు అంటే ఈ యూరినరీ ట్రాక్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళవి, వాటి మోడ్ ఆఫ్ యాక్షన్ బట్టి ప్లాంట్స్ని డివైడ్ చేయడం జరిగింది.
సుశ్రుతాచార్యులు వచ్చి శారివాది గణమని, ఊషకాది గణమని వాటి యొక్క నామిన్క్లేచర్ని బట్టి మనకి డివిజన్ చేయడం జరిగింది. ఇట్లా మనకు అసలు ఆరిజిన్ అనేది మనకి సంహితల్లోనే ఉద్భవించింది. ఇప్పుడు వాటిని మనం డే టు డే లైఫ్ వాడుతున్నాము. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ద్వారా కూడా వీటిని కల్టివేషన్ చేసుకొని వీటి యొక్క ప్రయోజనాలు మనందరం పొంది హ్యాపీగా ఉంటామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Okay, నమస్తే సార్. నమస్తే.